Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రమద లేఖనం పార్ట్ 23.
తన ప్రక్కన అమన్ని చూసిన ప్రమద కంగారుగా అమన్ మొహాన్ని చేత్తో తడుముతూ, మీకేం కాలేదు కదా, మీరు బాగానే ఉన్నారు కదా అంటుంది. ఆమె కంగారు చూసి అమితంగా ఆశ్చర్యపోతూ, నేను బాగానే ఉన్నాను, రిలాక్స్, జస్ట్ రిలాక్స్ అంటూ ఆమెను స్థిమితపరుస్తాడు అమన్. అమన్ అంతగా చెప్పినా ఆమె కంగారు తగ్గక మరోసారి అమన్ మొహాన్ని పట్టి పట్టి చేత్తో తడుముతూ ఒకసారి చెక్ చేస్తుంది ప్రమద. అమన్కి ఏమీ కాలేదు అని అర్థమైన తర్వాత ఆమె మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. అప్పుడు తల వెనక్కి వాల్చి రిలాక్స్ అవుతుంది ప్రమద. ప్రమద చేసే పనులన్నీ చూసి అమన్కి పిచ్చ షాక్ తగులుతుంది. ఒక్క నిమిషం ఫ్రీజ్ అయిపోతాడు షాక్తో. వెంటనే తేరుకుంటాడు. నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను అని చెప్తాడు. అప్పుడు ప్రశాంతంగా చూస్తుంది ఆమె అమన్ వైపు. ఎలా ఉంది ఇప్పుడు మీకు అంటూ అడుగుతాడు. అంటూ తల ఊపుతుంది ప్రమద, పర్వాలేదు అని అర్థం వచ్చేలాగా. అమ్మయ్య, అమన్ గారిని కాపాడాను అన్న ఆనందంలో ఆమె మనసు స్వేచ్ఛా విహంగమవుతుంది. చెప్పలేనంత ఆనందం వేస్తుంది. తన శ్రమ వృధా పోలేదు అని సంబరపడిపోతుంది మనసులోనే. ప్రశాంతంగా కళ్ళు మూసుకుంటుంది. ఆమె భావాలన్నీ చూస్తూ అమన్ ఆశ్చర్యపోతాడు. ఆలోచనలు ప్రక్కన పెట్టి వేగంగా బయటికి వస్తాడు డాక్టర్ని పిలవడానికి. ఐసీయూ నుండి బయటికి వస్తున్న అమన్ని చూసి ఏమైంది అంటూ కరణ్ ఎదురు వస్తాడు. కరణ్, కాల్ the doctor, ఆ అమ్మాయికి స్పృహ వచ్చింది అని చెప్పి ఎంత వేగంగా బయటికి వచ్చాడో అంతే వేగంగా లోపలికి వెళ్ళిపోతాడు అమన్. ప్రమద లేచింది అని తెలిసిన వెంటనే బయట ఉన్న వాళ్ళ మొహంలో ఆనందం. ఆమె ప్రాణాలకి ఇక ప్రమాదం లేదు అని తెలిసి సంతోషపడతారు. ఇప్పటి వరకు భయపడిన అందరి మనసులు కుదుట పడతాయి. ప్రసాద్ ఇంకా రాముకైతే మరింత ఆనందం. అప్పటిదాకా కంగారుగా అటు ఇటు తిరిగిన అందరూ అప్పుడు కాస్త ప్రశాంతంగా చైర్లో కూర్చుంటారు. కరణ్ కొద్దిసేపటికి డాక్టర్ని లోపలికి తీసుకుని వెళ్తాడు. లోపలికి వచ్చిన డాక్టర్ ప్రమదని ఒకసారి పూర్తిగా చెక్ చేసి అప్పుడు ప్రశాంతంగా అమన్ వైపు తిరుగుతారు. ఈమెకు ప్రాణాపాయం తప్పింది, ఇక ఏ ప్రమాదం లేదు అని చెప్తాడు. అమన్ ఇప్పుడు పూర్తిగా ప్రశాంతంగా ఫీల్ అవుతాడు. ఇప్పటిదాకా చాలా చాలా టెన్షన్ ఫీల్ అయ్యాడు.
ఒక నిండు ప్రాణం తన వల్ల ఎక్కడ పోతుందో అని. ఇప్పుడు అతనికి చెప్పలేనంత సంతోషంగా అనిపిస్తుంది. అంతలోనే ప్రమద వైపు చూసి, స్పృహ వచ్చినట్లే వచ్చి మళ్ళీ కళ్ళు మూసుకుందేంటి డాక్టర్ అంటూ అడుగుతాడు. బాడీలో వీక్నెస్ ఉంది, అదీ కాక సర్జరీ జరిగింది కదా, ఆ నీరసం ఉంటుంది. ఇక ప్రాణాపాయమైతే ఏం లేదు. ఆమె ప్రాణాలు గట్టెక్కాయి. ఆమెను రెస్ట్ తీసుకొనివ్వండి. ఖచ్చితంగా కొన్ని రోజులు హాస్పిటల్లో ఉండాలి. గాయాలన్నీ పూర్తిగా మాయమయ్యి ఆమె పూర్తిగా కోలుకున్న తర్వాతనే డిశ్చార్జ్ చేస్తామని చెప్తాడు. అలాగే డాక్టర్ అని చెప్పి అతనితో పాటుగా బయటికి నడుస్తారు ఇద్దరూ కూడా. బయటికి వచ్చిన తర్వాత అమన్ ఒకసారి అందరి వైపు చూసి, ఇప్పుడు తను ఓకే డాడ్, మీరందరూ ఇంటికి వెళ్ళండి, ఇక్కడ నేను కరణ్ ఉంటామని చెప్తాడు. అప్పటికి అమన్ మీద అటాక్కి కంగారుగా ఉన్న ఇంద్ర నేను కూడా ఉంటాను అంటాడు. అమన్ ఇంద్ర మాటకి నో చెప్పలేక సరే అని చెప్పి తండ్రి వైపు తిరిగి మీరందరూ వెళ్ళండి, ఇక హాస్పిటల్లో వద్దు అని చెప్తాడు. సరే అని చెప్పి రవీంద్ర అందరినీ తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక మిగిలిన ప్రసాద్ వైపు రాము వైపు చూసి మీరు కూడా వెళ్ళండి అంటాడు. నేను ఉంటాను అని చెప్పి నువ్వు వెళ్ళరా, ఇంట్లో ఎదురు చూస్తూ ఉంటారు అని అంటాడు రాముతో ప్రసాద్. సరే అన్నా, అక్కకు స్పృహ వచ్చింది కదా, అది చాలు, రేపు చూస్తాను అని చెప్పి వస్తాను సార్ అంటూ అమన్తో కూడా చెప్పి వెళ్ళిపోతాడు. మీరు కూడా వెళ్ళొచ్చు కదా అంటాడు అమన్. వదినని ఇలా వదిలేసి ఎలా వెళ్ళిపోతాను సార్, తోడుగా నేను కూడా ఉంటాను అంటాడు ప్రసాద్. ఇంకేం మాట్లాడు అమన్. సరే అంటాడు. రవీంద్ర కాల్ చేస్తాడు అమన్. ఎవరు ఏమీ తినలేదు డాడ్, దారిలో ఏమన్నా రెస్టారెంట్లో తినిపించేసి తీసుకెళ్ళండి అని చెప్తాడు. సరేరా అలాగే తీసుకెళ్తాను, నువ్వేం కంగారు పడకు, మీరు కూడా అక్కడ క్యాంటీన్లో తినేయండి అని చెప్తాడు రవీంద్ర. సరే అని చెప్పి కాల్ కట్ చేస్తాడు అమన్. పదరా ఏమైనా తినేసి వద్దాం అంటాడు ఇంద్ర. ఇప్పటిదాకా అలసిన మనసుతో ఉన్న అమన్కి ఆకలి తెలియలేదు. ఇప్పుడు మైండ్ ప్రశాంతంగా ఉండి ఆకలి తెలియడంతో లేచి ప్రసాద్ను కూడా రమ్మంటాడు. పర్వాలేదు సార్, నేను ఎక్కడైనా తినేస్తాను అంటాడు అతను. పర్వాలేదు రమ్మని అమన్ చెప్పడంతో పెద్దవాళ్లతో అడిగించుకోలేక సరే అని చెప్పి ప్రసాద్ కూడా వాళ్ళ వెంట బయలుదేరుతాడు. క్యాంటీన్లో సైలెంట్గా డిన్నర్ చేస్తారు వాళ్ళందరూ. ఎవరు కూడా ఏమీ మాట్లాడుకోరు. డిన్నర్ తర్వాత మరలా నలుగురు కూడా ఐసీయూ దగ్గరకు వస్తారు. చైర్లో తల వెనక్కి వాల్చి అలసిన మనసుకు రెస్ట్ ఇస్తూ కళ్ళు మూసుకుంటాడు అమన్. ప్రసాద్ కూడా ప్రశాంతంగా ఒక పక్కగా కూర్చుంటాడు. ఇంద్ర మాత్రం ఆలోచిస్తూ బయటికి వెళ్ళి నిలబడతాడు. వీళ్ళందరికీ కొంచెం దూరంగా హాస్పిటల్ కాంపౌండ్లో ఉన్న ఒక చెట్టు కింద కూర్చుంటాడు. జరిగిందంతా అతని కళ్ళ ముందు కదలాడుతుంది మరోసారి.
చెప్పలేనంత బాధ, కోపం తన్నుకు వస్తాయి. చిన్నగా చిరాగ్గా ఇంకా కోపంగా చేతిని బండకు వేసి కొట్టబోతాడు. దెబ్బ తగలకుండా కరణ్ ఆ చేతిని పట్టుకుని ఆపుతాడు. ఏంట్రా బావా, ఏంటి అర్థం లేని కోపం అంటాడు కరణ్. ఇది కోపం మాత్రమే కాదు, భరించలేని బాధ కూడా. ఏం చెప్పమంటావురా, అమన్ మీద అటాక్ జరగడం ఇది రెండోసారి, ఒకటోసారి కూడా కాదు అంటాడు ఫ్రస్ట్రేషన్తో ఇంద్ర. తన అన్నయ్య మీద రెండోసారి అటాక్ అన్న ఇంద్ర మాటలు విని కరణ్ ఫుల్ షాక్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నావురా అంటాడు కంగారుగా తేరుకున్న వెంటనే. నిజం మాట్లాడుతున్నాను. పోయినసారి మీరు ఇండియా వచ్చినప్పుడు నువ్వు మీ ఫ్రెండ్స్తో ఊటీ వెళ్ళావు గుర్తుందా? కరణ్ క్షణం ఆలోచించి అవును, అయితే అదే టైంలో కదా నువ్వు కూడా ఇండియా వచ్చావు అంటాడు. అవును, అప్పుడు నువ్వు లేకపోవడంతో అమన్ నన్ను రిసీవ్ చేసుకోవడానికి తనే స్వయంగా ఎయిర్పోర్ట్కి వచ్చాడు. తను నన్ను పిక్ చేసుకొని వస్తుండగా దారిలో ఒక దగ్గర మేము ఆగాము. నేను అక్కడే ఉన్న షాప్ లోపలికి వెళ్ళాను. అమన్ నన్ను పని చూసుకొని రమ్మని చెప్పి కాల్ రావడంతో అక్కడే కార్ కానుకొని నిలబడి కాల్ మాట్లాడుతూ ఉన్నాడు. షాప్ నుండి బయటికి వస్తున్న నాకు మన కారు వైపుగా వేగంగా ఒక లారీ దూసుకురావడం చూసి స్టన్ అయ్యాను. మొదట సరిగ్గా చూడలేదేమో అనుకున్నాను. కానీ దగ్గరకు వచ్చే కొద్దీ అది పెంచుతూ వస్తున్న వేగం, ఇంకా అది మన కారు వైపు దూసుకు వస్తూ ఉండడంతో అమన్ పిలుస్తూ అమన్ అంటూ పిలుస్తూ ముందుకు పరిగెత్తాను. కానీ ఆ వాహనాల సౌండ్స్లో ఇంకా వాడు కాల్ మాట్లాడుతూ ఉండడంతో నా పిలుపు వాడి చెవిని చేరలేదు. వాడు నన్ను చూడలేదు. వేగంగా పరిగెత్తి ఆ లారీ అమన్ని గుద్దే లోపలే వాడిని పక్కకు లాగేశాను. వాడు కార్ని గుద్దుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు. కానీ వెళ్లే ముందు లారీని బ్రేక్స్ ఫెయిల్ అయితే ఎలా ఉంటుందో అలా వంకరలు తిప్పుతూ మాకు బ్రేక్స్ ఫెయిల్ అయిందని చెయ్యి సైగ చేసి హారన్ కొట్టుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు. వాడి మీద కంప్లైంట్ ఇద్దామని నేనంటే అవసరం లేదు, బ్రేక్స్ ఫెయిల్ అయిందని సైగ చేస్తూ వెళ్ళాడు కదా, పైగా అడ్డదిడ్డంగా వెళ్తుంది చూడు, దానికి వాడి తప్పేముంది, ఏమీ అవసరం లేదు అని చెప్పి ఏసీపీకి కాల్ చేసి ఆ లారీ వచ్చే దారిలో జనాలు లేకుండా చూసి ట్రాఫిక్ క్లియర్ చేయమని చెప్తాడు మీ అన్న. తర్వాత యాక్సిడెంట్ అని ఇంట్లో చెప్పి వేరే కార్ తెప్పించుకుని అందులో ఇంటికి వచ్చాము. అప్పటికి నేను సైలెంట్గానే ఉండిపోయాను. నిజంగానే బ్రేక్స్ ఫెయిల్ అయ్యాయా అని క్షణం పాటు నాకు కూడా అనిపించింది. కానీ మరలా దాన్ని నా మనసు నమ్మలేదు. అప్పటిదాకా కార్ని టార్గెట్ చేసి హారన్ లేకుండా స్ట్రైట్గా దూసుకువచ్చిన లారీ తన టార్గెట్ మిస్ అయ్యేసరికి కావాలని బ్రేక్స్ ఫెయిల్ అయినట్టుగా కలరింగ్ ఇచ్చి వెళ్ళాడు అని నాకు అనిపించింది.
కానీ అది నిజమో కాదో తెలియక మిమ్మల్ని భయపెట్టడం ఎందుకు అని నేనెవరికీ చెప్పలేదు. నా మనసు అలజడికి గురైన మొదటి రోజు అది. అలాగే అమన్ కూడా అది అనుకోకుండా జరిగింది అని పూర్తిగా నమ్మాడు కనుక నేను మరోసారి చెప్పినా వాడు వినలేదు. ప్రస్తుతానికి ఆ విషయాన్ని వదిలేశాను. కొన్ని రోజుల తర్వాత మీరు మరలా తిరిగి వెళ్ళిపోయారు. నేను కూడా వెళ్ళిపోయాను. ఆ తర్వాత కొన్ని నెలలు గడిచిపోయాయి. మీరు ఇండియా వస్తున్నారు అని తెలిసిన దగ్గర నుండి మనసులో ఎందుకో నెగిటివ్ వైబ్రేషన్స్ స్టార్ట్ అయ్యాయి. ఇక నేను రిస్క్ తీసుకోదలుచుకోలేదు. అందుకే నా స్నేహితురాలు దీపికకి జరిగిందంతా చెప్పాను. తను ఒక పోలీస్ ఆఫీసర్. నా మాట కోసం, స్నేహం కోసం ఒక మంచి వ్యక్తికి ప్రమాదం జరగకూడదు, ఒకవేళ ఇదే నిజమైతే అనుకుంటూ కేసు టేకప్ చేసింది. చాలా సీక్రెట్గా, డిపార్ట్మెంట్కి తెలియకుండా. కానీ ఏం జరిగిందో తెలియదు. కానీ 2 నెలల ముందు తనెవరో చంపేశారు. నేను తనకు అప్పచెప్పిన పని ఆమె చనిపోవడంతో అలాగే ఆగిపోయింది. ఏం జరిగిందో, ఎవరు చంపేశారో తెలియదు. చాలా ఫీల్ అయ్యాను. నేను నా పార్టీ స్టార్ట్ అయిన దగ్గర నుండి మనసులో అలజడిగానే ఉంది. ఏదో చెడు జరగబోతుంది అని అనిపిస్తూనే ఉంది. అలానే జరిగింది అంటాడు బాధగా. ఇంద్ర చెప్పిందంతా విని చాలా షాక్ అవుతాడు కరణ్. ఇప్పుడారా చెప్పేది ఈ విషయం అంటూ కోపంగా ఇంద్ర కాలర్ పట్టుకుంటాడు కరణ్. నేను కూడా ఇది నిజమో కాదో తేల్చుకోలేక చెప్పలేకపోయానురా. అందుకే నా ఫ్రెండ్ దీపికకి అప్పచెప్పాను. తనేమో చనిపోయింది అంటాడు. సారీరా, ఆవేశంలో నీ మీద కోపం చూపించాను అంటూ ఇంద్రని హగ్ చేసుకుంటాడు కరణ్. నువ్వు నాకు సారీ చెప్పడం ఏంట్రా అంటూ తిరిగి హగ్ చేసుకుంటాడు ఇంద్ర. కొద్దిసేపటికి ఇద్దరూ నార్మల్ అవుతారు. నాకు భయంగా ఉందిరా అంటాడు కరణ్. కంగారు పడకు, ఇంతకు ముందైతే మనకి సరిగ్గా తెలీదు, కానీ ఇప్పుడంతా తెలిసిపోయింది కదా అమనికి ప్రమాదమని. ఇక మీదట జాగ్రత్తగా ఉందాము అంటాడు ఇంద్ర. కొద్దిసేపటికి ఇద్దరు లోపలికి వస్తారు. ఒకవైపు ప్రసాద్, మరోవైపు అమన్ కళ్ళు మూసుకొని రెస్ట్ తీసుకుంటూ ఉంటారు చైర్లో. వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఇద్దరూ అమన్కి సెక్యూరిటీగా మేలుకునే ఉంటారు ఆ రాత్రంతా. ఉదయం కాగానే ఒకసారి వెళ్ళి ప్రమదం చూసి వస్తాడు అమన్. ఇంకా స్పృహలోకి రాలేదు. మరలా బయటికి వచ్చి కూర్చుంటారు.
స్టాఫ్ అంతా రాగానే హాస్పిటల్లో ఒక పెద్ద రూమ్ తీసుకుంటారు మేనేజ్మెంట్తో మాట్లాడి. తర్వాత అమన్ వాళ్ళు వరుసగా వెళ్ళి ఫ్రెష్ అయి వస్తారు. కొద్దిసేపటికి ఆడపిల్లల ముగ్గురిని ఇంట్లోనే ఉంచి వాళ్ళకి తోడుగా రేవతి దంపతుల నుంచి రవీంద్ర దంపతులు ప్రమద కోసం హాస్పిటల్కి వచ్చేస్తారు. మిత్ర వాళ్ళు తెచ్చిన బ్రేక్ఫాస్ట్ని అందరూ తినేస్తారు. నీకెందుకు మామ్ శ్రమ, ఇక్కడ క్యాంటీన్ ఉందిగా అంటాడు అమన్. పర్వాలేదులేరా, ఇందులో శ్రమ ఏముంది, తనకి స్పృహ వచ్చిందా? లేదు మామ్. అవును, వాళ్ళ పేరెంట్స్కి చెప్పారా అంటూ ప్రసాద్ వైపు చూస్తాడు రవీంద్ర. తనకు ఎవరూ లేరు సార్, తన పేరెంట్స్ తన చిన్నప్పుడే చనిపోయారు. నా అన్న వాళ్ళు కూడా ఎవరూ లేరు, తను ఉన్నది ఒక్కటే అంటాడు ప్రసాద్ బాధగా. అందరూ షాక్ అవుతారు అది విని.
ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.